ఇతరులు మనలోని వెలుగును తప్పక చూడాలి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో కూడి వచ్చిన మీ అందరికీ నా వందనములు. ఒకానొక సందర్భంలో ప్రభువు తన గురించి తాను, నేను లోకమునకు వెలుగు, నేను ఈ లోకములో ఉన్నప్పుడు లోకమునకు వెలుగు అని లేఖన భాగంలో నుండి యోహాను సువార్త 9వ అధ్యాయము 5వ వచనంలో, జాన్ చాప్టర్ 9 verses 5లో ఇలా వ్రాయబడింది, నేను లోకమునకు వెలుగై ఉన్నాను అని ఆయన చెప్పారు. అయితే ప్రభు అయిన యేసు ఈ విధముగా లోకమును విడిచి వెళ్ళిన తరువాత కూడా ఆయన మనలను లోకమునకు వెలుగుగా నియమించాడు. ఆమేన్, హల్లెలూయా. లేఖన భాగాల్లో నుండి మరి ఒక అద్భుతమైన విషయాన్ని మనం తెలుసుకుందాము. మత్తయి సువార్త 5వ అధ్యాయము 14వ వచనము. ఇది ప్రతి ఒక్క నిజ క్రైస్తవునికి ఒక గొప్ప బాధ్యత. ప్రభు అయిన యేసు వెల్లడిపరిచినటువంటి వెలుగు ఏదో ఒక సిద్ధాంతమో లేదా బోధో కాదు. ఇది నూతన నిబంధన సత్యం కూడా కాదు. ఆయన తన సొంత జీవితమును వెలిగించాడు. ఆయన ఈ భూమి మీద ఎక్కువ సంవత్సరాలు జీవించలేదు. 33.5 సంవత్సరాలు జీవించారు. 3.5 సంవత్సరాలు ఆయన సేవ చేశారు. అనేక మందికి మాదిరికరముగా ఇది ప్రభు అయిన యేసు యొక్క జీవితం నుండి మనపై వెలిగే పరసంబంధమైన స్వభావము. మేము వెలుగును పొందాము, మేము పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందాము, మేము పాపము పైన విజయము, ఇటువంటి సత్యాలు చెప్పడం కాదు. అయితే మనము యేసు ప్రభువు యొక్క జీవితము అనే వెలుగు వలె ప్రకాశించాలి. నూతన నిబంధనలో రెండు సార్లు ఈ విధంగా వ్రాయబడింది. జాన్ చాప్టర్ 1 verses 18, యోహాను సువార్త 1వ అధ్యాయము 18వ వచనంలో ఇలా వ్రాయబడింది, ఎవడును ఎప్పుడైనాను దేవుణ్ణి చూడలేదు. కొంతమంది దైవజనులు, కొంతమంది సంఘ కాపరులు నేను దేవుణ్ణి చూశాను అని చెప్తారు. కానీ లేఖన గ్రంథం ఏం తెలియజెప్తుంది అంటే, ఎవడును ఎప్పుడును దేవుణ్ణి చూడలేదు అని లేఖన గ్రంథము తెలియపరుస్తుంది. తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచెను.
ప్రభు అయిన యేసు ప్రభు వారు కుష్ఠరోగులను తన చేతుల్లోనికి తీసుకొని హత్తుకొని ఆయన తండ్రి స్వభావము ఇక్కడ వెల్లడిపరుస్తుంది. నా చిన్నతనంలో కుష్ఠరోగులు ఉండేవారు. వారు ఊరికి చివర ఎయిర్పోర్ట్కి ఎదురుగా ఎక్కడో ఒక చోట ఉండేవారు. కుష్ఠరోగులను అంటరాని వారిగా జనానికి దూరంగా ఎక్కడో ఒక మూలన ఉంచేవారు. కానీ ఇక్కడ దేవుని యొక్క ప్రేమ అనేది కనబడుతుంది. ప్రభు అయిన యేసు కుష్టి వారిని తన చేతులతో తీసుకొని హత్తుకున్నాడు. ఇక్కడ దేవుని యొక్క స్వభావము వెల్లడి అవుతుంది. మన దేవుడు వెలుగై ఉన్నాడు కాబట్టి ఆ వెలుగు మనము కూడా మనము వాక్యము అనే వెలుగు ద్వారా అనేక మందిని వెలిగించాలి.
జిగటగల ఊబి నుండి లేవనెత్తెను, సమతల మగు భూమిపై నన్ను నిలిపెను. జిగటగల ఊబి నుండి లేవనెత్తెను, సమతల మగు భూమిపై నన్ను నిలిపెను. నా పాదములకు దీపమాయెను, నా పాదములకు దీపమాయెను.
సత్యమైన మార్గములో నడుపుచుండెను, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. హల్లెలూయా. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. ఆమేన్. హల్లెలూయా. ఆయన దేవాలయంలో రూకలు మార్చే వారిని వెళ్ళగొట్టాడు. ఆమేన్. ఆయన తండ్రి స్వభావము వెల్లడిపరుస్తున్నాడు. ఆ యేసు ప్రభు వారు ఇప్పుడు పరలోకమునకు వెళ్ళెను. తండ్రిని యేసులో చూసినటువంటి శిష్యుల వలె మనం కూడా ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉన్నట్లయితే ఈరోజు కూడా దేవుడు మన మధ్యనే ఉంటాడు. ఇది సత్యం.
దేవుడు మన సంఘాల్లో ఉంటాడు అని ప్రజలు మనల్ని చూడగలుగుతారు. ఆమేన్, హల్లెలూయా. లేఖన భాగంలో నుండి 1 యోహాను 4వ అధ్యాయము 12వ వచనము, 1 John chapter 4 verses 12లో ఇలా వ్రాయబడింది. ఎవడైతే మనల్ని సంఘములో నిశితముగా పరిశీలిస్తారో వారు క్రీస్తు ఏ విధంగా ఉన్నారో తప్పక తెలుసుకోగలుగుతారు. కాబట్టి మనము క్రీస్తు జీవితమును మన జీవితంలో వెలుగు ద్వారా ప్రతిబింబించకపోయినట్లయితే మనము తప్పిపోతాము. దేవుడు మన జీవితంలో మనపై ఉన్న బాధ్యతలను ఆశిస్తున్నాడు. మనము బాధ్యత కలిగి జీవిద్దాము. ఆమేన్. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడు లోకమునకు వెలుగై ఉండెను. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అనే సత్యాన్ని మనము అందరికీ చాటుదాము. దేవుడు ఈ కొద్ది మాటలు తన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకొని దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలను మనము పొందుకుందాము. ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన యేసయ్య, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమందున్న మా తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ఈ ఆదివార సమయంలో దేవా పరిశుద్ధంగా మిమ్మల్ని ఆరాధించుకునే భాగ్యాన్ని దేవా మీరు మాకు అనుగ్రహించినందుకు మీకే వందనాలు ప్రభువా. మీ వాక్యము అనే వెలుగు ద్వారా మేము వెలిగి అనేక మందిని వెలిగించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించండి ప్రభువా. నిన్ను మహిమపరచుటకు మాకు సహాయము చేయమయా. దేవా, ప్రపంచవ్యాప్తంగాను భారతదేశంలోను దేవా వివిధ ప్రాంతాలలో జరిగే ఆరాధనలో దేవా మీ కాపుదలను భద్రతను మాకు అనుగ్రహించండి అయ్యా. మా సంఘాలు క్షేమంగా ఉండులాగున మీ కృపను అనుగ్రహించండి దేవా. ప్రతి ఒక్క దైవజనులను, వారిని, వారి కుటుంబాలను, సంఘాలను, సంఘ సరిహద్దులను విశాలపరచండి దేవా. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి మీ మేలులతో నింపండయా. ఎవరికి ఏ హాని కలుగకుండా దేవా, పగలు ఎండ దెబ్బైనను రాత్రి వెన్నెల దెబ్బైనను తగులకుండా మీ కాపుదలను భద్రతను అనుగ్రహించండి అయ్యా. జీవాధిపతి అయిన యేసయ్యా, జీవము కలిగిన దేవా, మీకే వందనాలయ్యా. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవా, మీకే వందనాలయ్యా. ప్రభు అయిన యేసు యొక్క జీవితంలో వెలుగు ప్రజలు ఏ విధంగా చూశారో ఆ విధంగానే మా జీవితంలో వెలుగు ఇతరులు చూచి దేవా నిన్ను మహిమపరచులాగున మీరు మాకు సహాయము అనుగ్రహించండి అయ్యా. కూడి వచ్చిన బిడ్డలందరినీ ప్రతి ఒక్కరిని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి మీ మేలులతో నింపండి అయ్యా.
దేవా, మాకు ఎదురయ్యే సమస్యలను, దేవా మాకు ఎదురయ్యేటువంటి ఆటంకాలను మేము ఎలా ఎదుర్కోవాలో దేవా సమయోచితమైనటువంటి జ్ఞానాన్ని, దేవా ధైర్యాన్ని మీరు మాకు అనుగ్రహించండి అయ్యా. అపవాది వలన కానీ దొంగల వలన కానీ దేవా మాకు ఎవరికి ఏ హాని కలుగకుండా మా కుటుంబాల చుట్టూ మీ కాపుదలను భద్రతను అనుగ్రహించమని.
నిశీధిలో ప్రకాశించే చిరంజీవుడే పరంజ్యోతి యేసు నీ ముందు నడువగా, యేసు వైపు చూడు నీ భారమంత తీరు, యేసు వైపు చూడు నీ భారమంత తీరు, తీరానికి చేరు నీవు తీరానికి చేరు. ఎంత దూరమైనా అది ఎంత భారమైనా, ఎంత దూరమైనా అది ఎంత భారమైనా, యేసు వైపు చూడు నీ భారమంత తీరు, యేసు వైపు చూడు నీ భారమంత తీరు, తీరానికి చేరు నీవు తీరానికి చేరు.
మహాగణుడా, మహోన్నతుడా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. దేవా, పగలు ఎండ దెబ్బైనను రాత్రి వెన్నెల దెబ్బైనను మాకు తగులకుండా దేవా మీ కాపుదలను దయచేయండి అయ్యా. దేవా, మేము నడిచినప్పుడు మా మార్గము దేవా మా కాలు ఇరుకున పడకుండా ఉండులాగున మీ కృపను అనుగ్రహించండి అయ్యా. మేము నడుచు మార్గములో దేవా మా కాలు ఇరుకున పడకుండా మీ కాపుదలను భద్రతను మీరు మాకు అనుగ్రహించండి ప్రభువా. చీకటిలో దేవా వెలుగులాగా ప్రకాశించి దేవా మా జీవితాల్ని వెలిగించండి అయ్యా. My king, మీరు వెలుగు దేవా, మేము వెలుగుతూ అనేక మందిని వెలిగించగలిగే కృపను భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించమని ఈ కొద్ది మనవులు మీ పాద సన్నిధి వద్ద చేర్చుకోమని త్వరలో రానయ్యున్న యేసయ్య అతి పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. అపవాది క్రియలు అనంత నాశనము కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. భలో యేసు మహారాజ్ కీ జై, రాజుల రాజు కీ జై, ప్రభువుల ప్రభువుకి జై, త్వరలో రానయ్యున్న యేసయ్యకి జై. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక.